జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసిన ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు కావచ్చు, గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఓఎస్డీగా పనిచేస్తున్న కృష్ణమోహన్ రెడ్డి గారిని, అనేక మందిని, రాజశేఖర్ రెడ్డిని, లేదు అనేక మందిని అసలు ఏ ఎట్టి పరిస్థితుల్లో బెవరేజెస్ కార్పొరేషన్ కానీ లిక్కర్కి కానీ సంబంధం లేని వాళ్ళని ఆధారాలు లేకుండా కేవలం తీసుకొచ్చి ఇదిగో మూడు వేలో ముప్పై వేలో లే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మాట్లాడుతున్నారు తెలుగుదేశం నాయకులు. ఒకళ్ళు మూడు వేలు అంటారు, ఒకళ్ళు పదమూడు వేల కోట్లు అంటారు, ఇంకొకళ్ళు పదహారు వేల కోట్లు స్కామ్ జరిగింది. ఏదైనా చెప్పచ్చు కదా, అబద్ధం ఆడడానికి దానికి రుజువు ఎందుకు, ఎంతైనా చెప్పచ్చు. అలా చెప్తూ ఓ స్కామ్ జరిగింది, ఇదిగో వీళ్ళని అరెస్ట్ చేస్తున్నాం, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాం, ఒక సిట్ వేసాం. ఆ సిట్లో తెలుగుదేశం మరి కనీసం పచ్చ చొక్కా వేసుకోకర్లా, పోలీసులే తెలుగుదేశానికి పనిచేస్తున్నట్టు ముఖ్యమంత్రి పేషి నుంచి ఇదిగో పలానోడిని అరెస్ట్ చేయి, పలానోడిని అరెస్ట్ చేయి, వాళ్ళని అరెస్ట్ చేయటం, కోర్టులో ప్రొడ్యూస్ చేయటం. చివరికి కోర్టులో కూడా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయని అడిగితే ఇస్తాం, త్వరలో ఇస్తాం, ఎప్పుడు ఇస్తారో తెలీదు. కేవలం ఏంటంటే ఎస్ అరెస్ట్ చేయాలి, ఈ కేసు నిలబడిద్దా, రేపు అసలు ఇది అసలు శిక్షలు పడతాయి, ఏం లేవు, లేవని వాళ్ళకి తెలుసు, కానీ మేము అరెస్ట్ చేస్తాం అంతే. దేశంలో అంతే కదా, అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైనా సరే ఆ ముద్దాయిలు మళ్ళీ రేపు ఐదేళ్లకో పదేళ్లకో నిర్దోషులుగా తేల్తారు. కానీ ఏం చేయగలుగుతాం, లూప్ హోల్ ఉంది దేశంలో చట్టంలో. అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ సొంత మనుషుల్ని అరెస్ట్ చేయటం, ఇంకో కొంతమంది ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసేస్తాం, బిగ్ బాస్ వరకు వెళ్ళిపోతాం, తాడేపల్లి వరకు వెళ్తాం. గతంలో కూడా ఇదే జరిగింది. ఒకసారి మన జ్ఞాపక శక్తిని ఒక పది పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకురండి. రెండు వేల పదో సంవత్సరంలో కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, మేము కూడా ఆ రోజు ఆ పార్టీలోనే ఉన్నాం, ఎంతో పదిలంగా ఉంది రాష్ట్రంలో, నలభై శాతం ఓటు బ్యాంక్, నలభై నలభై శాతంతో. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పార్టీ పెట్టుకుంటే చిలక్కి చెప్పినట్టు చెప్పారు కాసు కృష్ణారెడ్డి గారు వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళు ప్రజాస్వామ్యంలో అక్రమంగా కేసులు పెట్టద్దు అని. విన్నారా? ఎలా ఏం జరిగింది? నలభై శాతం ఓటు చేరున్న కాంగ్రెస్ పార్టీ టూ రెండు శాతానికి వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెట్టి పదహారు నెలలు ఏమన్నా తేలిందా? ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలైంది. అవే మళ్ళీ రిపీట్, మొన్న కూడా చెప్పా, సేమ్ అదే రిపీట్, అదే పత్రికల్లో అదే రకంగా తప్పుడు రాతలు, అబద్ధపు రాతలు, చెప్పిందే చెప్పటం, దాని మీద విశ్లేషణలు పెట్టడం, అరెస్టులు చేయటం, కేసులు పెట్టటం, తుడిచిపెట్టుకుపోయింది కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో. రేపు అదే జరగబోతుంది తెలుగుదేశం పార్టీ. అవకాశం ఇచ్చింది ప్రజలు మంచి చేయడానికి, అది వదిలేసి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవటం అది తుంగలో దొక్కేసి ఈరోజు కేవలంగా అభూత కల్పన కల్పిస్తూ.